Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, చాలామంది కూడా ఈరోజు మీరు వాస్తవ పరిస్థితులను రాష్ట్రంలో ప్రభుత్వము ఏర్పడక ముందు, ప్రభుత్వము ఏర్పడిన తర్వాత సో చాలామంది చాలా రకరకాలుగా మరి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ ధురంధరులు అంటాం. వీరు స్టేట్మెంట్లు ప్రభుత్వం రాకముందు ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి స్టేట్మెంట్లు మీరే పరిశీలన చేయండి. రాష్ట్రంలో ప్రస్తుతం అయితే కనుక కానిస్టేబుల్ అభ్యర్థులండి నోటిఫికేషన్ ఇచ్చి 2 సంవత్సరాల పైన అయిపోయింది. పరీక్షలు రాసి మేము 2 సంవత్సరాల పైన అయిపోయింది. అభ్యర్థుల బాధను పట్టించుకోవట్లేదు. సో రాష్ట్రంలో ప్రస్తుతం అయితే కనుక మీకు రాష్ట్ర వ్యాప్తంగాను మరి ముఖ్యంగా విజయనగరం జిల్లా నుంచి కూడా చూడండి, ర్యాలీ చేసుకుంటా అభ్యర్థులు వారి యొక్క భావాలను, వారికి ఉన్నటువంటి బాధను అంతా కూడా వెల్లడి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం చెప్పింది కదా, గత ప్రభుత్వం 2000, మీరు చూడండి 2016, 2018లో నోటిఫికేషన్స్ వచ్చి ఆ తర్వాత మీకు 2018 నుంచి కూడా స్టిల్ 2022 వరకు కూడాను ఏ విధమైనటువంటి పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ లేదు. గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి వాటిని సో ఉన్నటువంటి ఆ ప్రాబ్లాన్ని కాస్త ఉన్నటువంటి మరి ఎక్కడైతే ఎన్ని తప్పులైతే వచ్చినాయి, తప్పులన్నీ కూడా చాలామందికి తెలుసు. రెక్టిఫై చేస్తాం, కొత్త ప్రభుత్వం ఎన్నుకున్నాం కదా, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిగా అభ్యర్థులకి న్యాయం చేసి అభ్యర్థుల పట్ల నిలవలసినటువంటి వైఖరి విధానాన్ని ఉండవలసినటువంటి మరి ప్రభుత్వం వారి యొక్క తీరుతెన్నులు ఎలా ఉన్నాయి? పేపర్కి మాత్రమే స్టేట్మెంట్లు అంటే ఈరోజు స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయంటే పేపర్కి పరిమితం అవుతాయి, రియాలిటీ ఉండదు. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పానండి ఈ విషయాలన్నీ. సో ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో సో విశ్వసనీయతతో, ఇలాంటి చాలా పెద్ద పదాలు కూడా ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. చిత్తశుద్ధితో అలాగే విశ్వసనీయతతో వెంటనే, అలాగే హోంగార్డ్ అభ్యర్థులకు అండి, హోంగార్డ్ అభ్యర్థులకు మరి వారికి న్యాయం చేయవలసినటువంటి పరిస్థితి ఉంది.
ఎందుకంటే అక్కడ సర్వీస్ ఆధారంగా ఇదే కాకుండా 2022లో హైకోర్టు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి హైకోర్టు అయితే కనుక ఆదేశాలను జారీ చేసింది, జనరల్ అభ్యర్థులతో పరిగణించకండి అని కూడా. వీరికి ప్రత్యేకంగా హోంగార్డ్ అభ్యర్థుల్ని మీరు ప్రత్యేకంగా మీరు కేటాయించండి అని హైకోర్టు చాలా స్పష్టంగా కూడా ఆదేశాలను జారీ చేసింది. మరి సో ఒకవైపునేమో కోర్టు చుట్టూ రీసెంట్గానేమో మేము కొత్త నోటిఫికేషన్ ఇస్తాం, ఉన్న ఆ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే, ఖాళీలు ఇవ్వాలి అంటే కనుక ఉన్న నోటిఫికేషన్ క్లియర్ చేయాలి. వీరికి ఉన్నటువంటి ఈ ఫిజికల్ ఈవెంట్స్ అండి, పీఈటీ, ఈ ఫిజికల్ ఈవెంట్స్ అనేది పూర్తి చేయాలి త్వరితగిన. సో త్వరగా పూర్తి చేస్తే కనుక అభ్యర్థుల్లో కొంత, ఎందుకంటే చాలామందికి కూడా సో ప్రాక్టీస్ చేస్తూ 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 ఎప్పుడు వస్తాయో తెలియదు, ఏంటో పరిస్థితి తెలియదు, వాళ్ళు ఉంటారా లేదా అన్నది కూడా అర్థం కాని పరిస్థితి. రెండు, వాళ్ళకి సంబంధించినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి చాలా వరకు జాప్యం అయితే కనుక చూడండి ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అనేది కూడా అర్థం కావట్లేదు. మరి నోరు విప్పట్ల అంటే సో హోమ్ మినిస్టర్ గారు కానీ డీజీపీ గారు కానీ వారు రీసెంట్గా ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అయితే కొత్త నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి, పోలీస్ శాఖలో ఖాళీలు ఉన్నాయి, కొత్తగా మేము రిక్రూట్మెంట్ చేస్తామంటున్నారు. కానీ గత నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి అన్నది ఎవ్వరూ కూడా ఇంతవరకు మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారు సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యొక్క హోంమంత్రి గారు దీని మీద స్పందించి రాష్ట్రంలో అభ్యర్థుల యొక్క బాధను సో వారి నిన్న చూడండి ఎంత ఎంత బాధపడతా ఉన్నారంటే, ఏమంటే ఎప్పుడైనా సరే పడేవాడికే తెలుస్తుంది బాధ, పైనుంచి చెప్తున్నటువంటి వాళ్ళకు తెలియదు. సో దయచేసి ప్రభుత్వం ఖచ్చితంగా దీనిని వెంటనే సో అభ్యర్థులకు అందరికీ కూడా న్యాయమైనటువంటి సో ఎక్కడా కూడా ఇక్కడ ఇబ్బంది రాకుండా న్యాయబద్ధంగా వెళ్ళి ఫిజికల్ ఈవెంట్స్ త్వరగా కంప్లీట్ చేసి మరొక నోటిఫికేషన్ కూడా క్లియర్ చేసుకుంటే వయోపరిమితి కూడానండి, ఎందుకంటే వయసు అయితే కనుక చాలామందికి అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. సో కొన్ని చోట్ల ఎవరో కూడా రెస్పాన్స్ రావట్లేదు, మనం చూస్తూ ఉన్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ప్రభుత్వం ఖచ్చితంగా 2 రోజుల్లో విత్ ఇన్ 2 డేస్ ఖచ్చితంగా అయితే కనుక ప్రభుత్వం 2 రోజుల్లో పోలీస్ కానిస్టేబుల్ గురించి అలాగే హోంగార్డ్ అభ్యర్థుల గురించి వీరి యొక్క పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ ఈవెంట్స్ గురించి ప్రభుత్వం చాలా క్లియర్ చేస్తే కనుక అభ్యర్థులకు మనోభావాలు కానీ అభ్యర్థులు సాధించడానికి. సో ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి చూడండి, కొన్ని చోట్ల ఇంకా అసలు కనీసం రీసెంట్గానే వచ్చింది కదా, ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. సో చాలామందికి ఈ విషయాలన్నీ పూర్తిగా తెలియదండి, అదేందా? సో తెలుసుకోండి ప్రతి ఒక్కరూ, ప్రతి వ్యక్తి కూడా సమాజంలో అందరూ తెలుసుకోవాల్సినటువంటి విధానం అనేది ఒకటి ఉన్నది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.